ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మంగళవారం నాడు గనక ఇలా చేస్తే ఐశ్వర్యం పెరుగుతుంది, మనకెంతో సంతోషం కలుగుతుంది. మరి అలా సంతోషం కలగాలి, ఐశ్వర్యం పెరగాలి అని అంటే చేయవలసినది పెద్ద పెద్దవి కూడా ఏం కాదు నాన్న, మనము కొంచెం శ్రద్ధ దృష్టి పెట్టడం అంతకుమించి ఏం లేదు. శంఖం పువ్వులు అని చెప్పేసి ఉంటాయి. శంఖం పువ్వులు శంఖం పువ్వులు నీలిరంగు శంఖం పువ్వులు ఉంటాయి, తెలుపు రంగు శంఖం పువ్వులు కూడా ఉంటూ ఉంటాయి. ఏ పువ్వులైనా పర్వాలేదు. ఆ శంఖం పువ్వులు అనేటువంటివి తీసుకుని చక్కగా ఆంజనేయ స్వామి వారికి సమర్పించటం. శంఖం పువ్వులతో దండగట్టి కూడా చక్కగా ఆంజనేయ స్వామి వారికి వేస్తారు. లేదా విడి పువ్వులతో కూడా అర్చన అనేది చేయటం అత్యద్భుతం. ఆ పరమేశ్వరుడికి కూడా అంతే, శంఖం పువ్వులతోటి పూజ చేయటం. అసలు అభిషేకానంతరం శంఖం పువ్వులతో పూజ చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందని అనేవాళ్ళు, ఇష్టము అని. సరే, ఈ టాపిక్ మంగళవారం నాడు చక్కగా శంఖం పువ్వులు ఆంజనేయ స్వామి వారికి సమర్పించటం విశేషం. ఆ తర్వాత అర్చన కార్యక్రమం అంతా ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోయాక మరి ఆ బ్రాహ్మణ్ణి అడిగి ఒక రెండు శంఖం పువ్వులైనా సరే మనం చక్కగా ప్రసాదంగా మహాప్రసాదంగా స్వీకరించి అది ఇంటికి తీసుకొని రావటం చాలా చాలా విశేషం. ఒక రెండు పువ్వులైనా సరే అడిగి ఇంటికి తీసుకుని రండి నాన్న, నిజంగా కూడా ఐశ్వర్యవంతులవుతారు, సంతోషవంతులవుతారు. అంటే సంతోషం కలుగుతుంది మనకి. సంతోషం కలగడము అనంటే అది ధనం విషయంగా కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, వ్యాపారం వృద్ధి చెందడం విషయం కావచ్చు, అది ఏ రూపేణా అయినా సరే మనకి పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తుంటాయి. కానీ చక్కగా అట్లా ఆంజనేయ స్వామి వారి దగ్గర కనుక అలా శంఖం పువ్వులు అనేటువంటివి చూస్తే ఒకటి రెండు పువ్వులైనా సరే బ్రాహ్మణ్ణి అడిగి చక్కగా తీసుకొని రండి, ఇంటికి తీసుకురండి, చక్కగా మీకు ఐశ్వర్యవంతులవుతారు. అది ధనం మనం ఎక్కడైతే పెడతామో, నిల్వ చేస్తామో ఆ ప్రదేశంలో పెట్టించండి ఆ పువ్వుని, శంఖం పువ్వుని. మంచి రిజల్ట్ నాన్న, అది ఎక్సలెంట్ రిజల్ట్. సన్నగా తీగ వస్తుంది, బాగుంటాయి పువ్వులు, చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఆ శంఖం పువ్వులు అనేది మా ఇంట్లో అయితే ఉంది, చిన్న తొట్టిలోనే అన్నమాట వేసాము. అవి మళ్ళీ గింజలు పడి కావచ్చు, బహుశా అవే మొలుస్తుంటాయి. ఒకసారి పోయిందనిపించింది చెట్టు ఎక్కడ, మళ్ళీ తులసి మొక్కలో ఒకటి సన్నగా వచ్చి మళ్ళీ చిన్నగా రావడం స్టార్ట్ అయింది. ఎవరం కూడా అది మళ్ళీ వెయ్యలేదు, కాకపోతే బహుశా వాటివి ఆ గింజలు పడి మొలుస్తాయేమో. చక్కగా మళ్ళీ ఇంకొక చెట్టు వస్తున్నది, ఆ తీగ అన్నమాట. నీలిరంగు పువ్వులు పూస్తాయి. మా ఇంట్లో ఉన్నదైతే నీలిరంగుల పువ్వులు పూసేది, ఎక్సలెంట్గా ఉంటాయి అవి. చక్కగా మన తులసి మొక్కలో కూడా దాన్ని పెట్టేసి ఉంచితే చక్కగా అది అల్లుకుంటుంది తర్వాత పైకి. ఆ పువ్వులు చాలా చాలా మంచిదమ్మ, భగవంతుడికి సమర్పించటము అనేది, ఆ పువ్వుని సమర్పించటము విశేషము.
ఇది మ్యాక్సిమం మీ ఇళ్లల్లో ఉంచేందుకు ప్రయత్నం చేయండి. ఎన్నో మొక్కలు మనం సహజంగా ఇళ్లల్లో పెంచుతుంటాము. మరి ఇలాంటివి అంటే విశేషం. ఇప్పుడు ఈ చెట్లు కనుక మన ఇళ్లల్లో ఈ మొక్కలు ఉండడం మంచి విశేషం, చక్కని ఫలితాలను ఇస్తాయి ఇలాంటివి. కానీ ఈ శంఖం పువ్వులు అనేటువంటిది తప్పనిసరిగా మొక్క మీ ఇంట్లో ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఆ పువ్వులతోటి చక్కగా భగవంతుడికి అర్చన చేయటం చాలా చాలా మంచిది. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి కన్నాను, సోమవారం నాడు పరమేశ్వరుడికి అభిషేకం చేయటము, బుధవారం నాడు గణపతికి శంఖ పువ్వులు సమర్పించటము, ఈ విధంగా ప్రతిరోజు కూడా చక్కగా ఆ భగవంతుడికి గనక మనం సమర్పిస్తూ ఉంటే ఆ రిజల్టే ఎక్సలెంట్ నాన్న. చాలా సంతోషంగా ఉంటారు కుటుంబ సభ్యులందరూ కూడా, ఐశ్వర్యవంతులవుతారు, ఆరోగ్యవంతులవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.